ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. mahalaya amavasya భాద్రపద మాసంలో పౌర్ణమి తర్వాత పాడ్యమి నుండి amavasya వరకు ఉండే పదిహేను రోజులని మహాలయ పక్షములు అంటారు. ఈ పదిహేను రోజులని mahalayapaksham అని పిలవడానికి వెనుక ఒక పురాణ కథ ఉంది. అది తెలుసుకుంటేనే గాని దీన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలియదు. పూర్వం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో బ్రహ్మ సృష్టి చేసేవాడు, విష్ణువు వారిని పోషించేవాడు, శివుడు వారిని తనలో లయం చేసుకునేవాడు, అంటే కలుపుకునేవాడు. పూర్వం సంహారము అనేది లేకముందు జనులు చాలామంది పుట్టుకు వచ్చేవారు. ఇలా చాలామంది పుట్టుకు వచ్చేసరికి భూమి అంతా నిండిపోయింది. తినడానికి తిండి దొరకకుండా పోయింది. భూమి మీద చోటు లేకుండా పోయింది. భూమి వారందరినీ మోయలేకపోయింది. ఎందుకంటే భూమి మీద జనుల సంఖ్య పెరగవచ్చునేమో కానీ భూమి విస్తీర్ణం మాత్రం పెరగదు కదా. అప్పుడు రుద్రుడు అంటే శివుడు సంహార కార్యం మొదలుపెట్టాడు. ఈ సంహార కార్యక్రమంకి ఆయన పూనుకున్నది భాద్రపద మాసంలో కృష్ణపక్షం పాడ్యమి మొదలుకొని amavasya వరకు. ఈ పదిహేను రోజులు ఆయన భయంకరమైన రుద్రరూపం ధరించి అందరినీ ఆయనలో కలిపేసుకున్నాడు. లయము అంటే కలిసిపోవుట, mahalayam అంటే ఈ జగత్తంతా రుద్రునిలో కలిసిపోయింది. అందుకని దీన్ని mahalayam అన్నారు. ఈ పని పదిహేను రోజుల పాటు చేశాడు శివుడు. అందుకని మహాలయ పక్షములు అని దీనికి పేరు. అప్పుడు బ్రహ్మ మొదలైన దేవతలందరూ కూడా శివునికి నమస్కరించి, మొత్తం జనులంతా చనిపోతే ఇబ్బంది కదా, దయతో నువ్వు కొంతమందిని మాత్రమే సంహరిస్తూ ఉండు అని బ్రహ్మాది దేవతలు శివునికి చెప్పగా, అప్పుడు శివుడు బ్రహ్మతో, ఇక నుండి ఒక వ్యక్తిని సృష్టించగానే ఆ వ్యక్తికి ఎంతవరకు ఆయువు ఉన్నది అనేది నువ్వు రాయి. నువ్వు రాసిన ఆయువు తీరగానే మృత్యువును పంపి వాడి సంహార కార్యం నేను చేస్తాను. అప్పుడు జీవి పుట్టడం, కొంతకాలం ఈ భూమి మీద ఉండడం, ఆయువు తీరగానే మరణించడం అనే ప్రక్రియ సాగుతుంది. ఎవరైనా ఆయువు ఇంకా ఉన్నప్పటికీ పాపకార్యాలు అధికంగా చేస్తే వారి ఆయువు తగ్గించి వారిని తొందరగా సంహరించేలా చేస్తాను అని అన్నాడు. ఉదాహరణకి దుర్యోధనుడికి నూట ఇరవై ఐదు సంవత్సరాల జీవితకాలం ఉన్న అరవై ఎనిమిది సంవత్సరాలు కూడా నిండకముందే చనిపోయాడు. కారణం, ద్రౌపది జుట్టుని ముడిపట్టుకుని ఈడిపించాడు కాబట్టి. ఇలా ప్రాణాలు తీసే ఉద్యోగాన్ని మృత్యుదేవతకి ఇద్దాం అని ఇచ్చిన కాలం భాద్రపద మాసం. కనుక ఈ మాసం నా పేరు మీదుగా మరియు మృత్యుదేవత మీదుగా mahalayapaksham అని పిలువబడుతుంది అని శివుడు అన్నాడు.
అప్పుడు పితృదేవతలు, స్వామి, ఏ కారణం చేతనైతేనేం నువ్వొక mahalayam చేశావు. ఈ కాలం లోకంలో ఉన్న దుష్ట ప్రాణ సంహారం కోసం ఉపయోగపడింది. ఈ కాలాన్ని పవిత్ర కాలంగా ప్రకటించి వ్రతాలు చేయాల్సింది అని ఆదేశిస్తున్నాం అని పితృదేవతలు అన్నారు. అప్పుడు శివుడు తదాస్తు అన్నాడు. అప్పట్నుంచి రుద్రుని పేరు మీదుగా ఈ పదిహేను రోజులు మహాలయ పక్షాలుగా పిలువబడ్డాయి. పితృదేవతలు అంటే ఎవరు? పితృదేవతలు అంటే మరణించిన మన వంశస్థులు లేదా బంధువులు కాదు. దేవతలలో నవగ్రహాలు, వసువులు, దిక్పాలకులు మొదలైన అనేక రకాలు ఉన్నారు. అందులో పితృదేవతలు ముఖ్యమైన వారు. ఇతర దేవతలు కూడా పితృదేవతలను పూజిస్తారని పురాణాలు చెబుతున్నాయి. చనిపోయిన వారికి సకాలంలో శ్రాద్ధకర్మలు నిర్వహిస్తే వారు తృప్తిపడి వంశాన్ని ఆశీర్వదిస్తారు. వంశానికి పితృదేవతల అనుగ్రహం తప్పక కావాలి. వారి అనుగ్రహం కలగకపోతే ఇంటిలో పిల్లల వల్ల అసంతృప్తి లేదా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు కలగడం, వంశాభివృద్ధి కలగకపోవడం, వివాహం ఆలస్యమవడం జరుగుతుంది. కనుక తప్పకుండా చనిపోయిన వారికి యథాశక్తిగా ఆబ్దికములు, పిండ ప్రదానములు, amavasya తర్పణములు ఇవ్వాలి. ఈ మహాలయ పక్షంలో ఏం చేస్తే పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది? ఈ మహాలయ పక్షంలో ప్రతిరోజు యథావిధిగా నిత్య కార్యక్రమాలు చేసుకోవాలి. ఈ పదిహేను రోజులు ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ గంట కాలంలో పితృదేవతలకి తర్పణాలు ఇవ్వాలి. తమ గోత్రనామాలు చెప్పుకొని ఈ పితృదేవ ఈ పితృతర్పణాలు తల్లిదండ్రులు చనిపోయిన వారు శ్రాద్ధం పెట్టేటప్పుడు ఎలా పెడతారో అదేవిధంగా తిలోదకాలు ఇవ్వాలి. తల్లిదండ్రులు బ్రతికి ఉన్నవారైతే కేవలం కాసిన్ని బియ్యం, నీరు చేతిలోకి తీసుకొని తులసి మొక్కలో పితృదేవతలకి మాత్రమే నమస్కారం అంటూ నీరు, బియ్యం విడిచిపెట్టాలి. ఇలా చేస్తే అవి పితృలోకంలో ఉన్న పితరులకు చేరతాయి. ఒక పురోహితుణ్ణి పెట్టుకుని ఆయన ద్వారా శ్రాద్ధకర్మలు చేయించండి. ఈ శ్రాద్ధకర్మలో పిండ ప్రదానాలు, దర్భలు విడిచిపెట్టడం చేస్తే పితృదేవతలకి ఏ ఇబ్బంది రాదు. తల్లో తండ్రో మరణించిన వారైతే మూడు పిండాలు పెట్టండి, లేదా మొత్తం పదహారు కానీ ముప్పై రెండు కానీ లేదా నలభై రెండు పిండాలు పెట్టండి. అన్నంతో కానీ మట్టితో కానీ ఏమీ దొరకనప్పుడు రేగు పండ్ల గుజ్జుతో కూడా పెట్టవచ్చు. ఇలా మొత్తం మీద మన శక్తి కొద్దీ మధ్యాహ్న సమయంలో పెట్టాలి. మధ్యాహ్న సమయం అయ్యాక ఇలా పెట్టిన పిండాలను కాకి కానీ పెడితే, లేదా నదిలో కానీ కలిపితే, లేదా అగ్నికి ఆహుతి చేస్తే ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు మొత్తం పద్నాలుగు తరాల వారు ముక్తిని పొందుతారు.
ఈ మహాలయ కాలంలో వెండిని చూడడం, దానం చేయడం, వెండి పళ్ళెంలో తర్పణాలు ఇవ్వడం వల్ల మొండి సమస్యలు కూడా పోతాయి. ఈ మహాలయ పక్షంలో బ్రహ్మచర్యం తప్పనిసరిగా పాటించాలి. ఈ మహాలయ కాలంలో తర్పణాలు ఇచ్చేవారు ఈ కార్యాన్ని చేస్తున్నప్పుడు ఆనపకాయ, అలసంద, ఇంగువ, ఉల్లిపాయ వాడరాదు. దోసకాయ కూడా వాడరాదు. ఈ పిండ ప్రదానాలు, తర్పణాలు ఇచ్చే వ్యక్తి తన సోదరి కొడుకుని అంటే మేనల్లుణ్ణి పక్కన పెట్టుకుని ఈ కార్యం చేస్తే ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. ఈ మహాలయ కాలంలో బ్రాహ్మణునికి స్వయం పాకం దానం ఇవ్వాలి. ఆనపకాయ, ఉల్లి లేకుండా చూసి దానం చేయాలి. దోసకాయ దానం ఇవ్వవచ్చు, కానీ తాను మాత్రం వాడకూడదు. ఈ మహాలయ పక్షంలో మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు అన్నం తినకూడదు. పండో పలహారమో చేయవచ్చు. అమావాస్య నాడు మాత్రం ఏదైనా నదికి వెళ్ళి స్నానం చేయాలి. యథాశక్తిగా బంగారం, వెండి లేదా స్వయం పాకం, వస్త్రం దానం చేయాలి. మహాలయ పక్షంలో దానం చేయాల్సిన వస్తువులు: ఉప్పు, ప్రత్తి, ఇనుము, బియ్యం, గేదె నెయ్యి. దానాలు చేయలేని వారు, పిండ ప్రదానం చేయలేని వారు అప్పుడు స్నానం చేసి దర్భలు తీసుకొని కొన్ని నీళ్లు చేతిలోకి తీసుకొని తల్లిదండ్రులు ఉన్నవారు బియ్యంని, తల్లిదండ్రులు లేనివారు నువ్వులు, దర్భలు పితృదేవతలను తలుచుకొని ఏదైనా చెట్టు మొదట కానీ తర్పణాలు వదిలితే చాలు. ఆ తర్పణాలు గనక జమ్మి చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు మొదట్లో వదిలితే చాలా శ్రేష్టం. ఈ కాలంలో శివనామం, హరినామం స్మరణ చేయాలి. పితృకార్యాలు జరిగే చోట కోడి, కుక్క, రజస్వల అయినటువంటి స్త్రీ కానీ నపుంసకుడు కానీ ఉండరాదు. పితృకార్యాలు జరిగే చోట నువ్వులను చల్లినట్లయితే అక్కడికి దైత్యులు, దానవులు, అసురులు రారని శాస్త్రం. అందుకని నువ్వులు చల్లడం మంచిది. రుచి అనబడే ఒక ప్రజాపతి పితృదేవతలపై స్తోత్రాన్ని రచించాడు. ఈ స్తోత్రం భక్తితో పఠించిన వారికి సత్సంతానం కలుగుతుంది. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. దీనిని శ్రాద్ధకాలాలలో భోక్తలకు ఎదురుగా కర్త పఠిస్తే ఆ శ్రాద్ధం అక్షయ ఫలితం ఇస్తుంది. వంశం వృద్ధి చెందుతుంది. ఈ స్తోత్రాన్ని పర్వకాలంలో పఠిస్తే సంపదలు పెరుగుతాయి. అపవిత్ర ధనం పవిత్రమవుతుంది. పుష్కరాలలో మరియు క్షేత్రాలలో పఠిస్తే అఖండ పుణ్యం, నరక విముక్తి లభిస్తుంది. ఈ స్తోత్రాన్ని అందరూ ఎప్పుడైనా పఠించవచ్చు.